మన వికలాంగుల గురించి అహర్నిశలు పోరాడే సుజాత సూర్యవంశీ గారు గౌరవనీయులు తో ఒక జాతీయ అధ్యక్షులు ఒకసారి వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే అక్క.
నమస్తే అమ్మా.
ఏర్పాట్లు అన్నగారు వస్తున్నారు, ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి అక్క?
ఏర్పాట్లు 3 రోజుల నుంచి ఏర్పాటు చేస్తున్నామమ్మా. హాల్ కానీ వంటలు కానీ ఇవన్నీ కూడా మేము ఏర్పాట్లు చేస్తున్నాము. 2 రాష్ట్రాల నుంచి వచ్చి సన్మాన సభ ఘనంగా చేయాలని మా ఉద్దేశము. ఎందుకంటే నిరంతరము మా కోసం పోరాడిన కృష్ణమాదిగకి ఈ సన్మానం చిన్న సన్మానం. ఎందుకంటే ప్రపంచంలో మా గురించి ఎవ్వరు కూడా ఆలోచించలేరు. వికలాంగుల గురించి ఈ రోజు దాకా ఎవరు కూడా ఆలోచించలేరు వాళ్ళ పరిస్థితులు. అంటే మా పరిస్థితులు ఏ రకంగా ఉంటాయంటే ఇంట్లో అన్నదమ్ములు కానీ వదినే మరదళ్ళు కానీ ఎవరు కూడా అంటే కొంతమంది ఎట్లా ఉంటారంటే హీనమైన బతుకులు ఉన్నాయి. అలాంటి బ్రతుకులని అన్న గమనించి ఈ రోజు వికలాంగుల హక్కుల పోరాట సమితిలో వ్యవస్థాపక అధ్యక్షుడు అన్న ఉండి మమ్మల్ని బయటకు తీసి ఈ రోజు సుజాత సూర్యవంశీ అంటే ప్రపంచానికే తెలిసేటట్టు చేసిండ్రు. కాబట్టి అన్నకి ఈ సన్మాన కార్యక్రమం అయితే చిన్నది, మా కోసమే ఎన్ని సంవత్సరాల నుంచి పోరాడిండు. ఈవెన్ హైదరాబాద్ లో బషీర్బాగ్ లో 2007లో బషీర్బాగ్ లో పెద్ద ఎత్తున ఉద్యమం చేసినప్పుడు మాకు మంచినీళ్ళు కూడా ఇయ్యలేరు. పోలీసు వాళ్ళు కూడా అడ్డుకున్నారు. పోలీసు వాళ్ళు కూడా అడ్డుకొని 2 రోజులు బషీర్బాగ్ లో మేమందరం కాపలున్నాము. పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయడము, అలా అన్న దీక్షలో ఉండి పైన ఎక్కడో దాచుకొని దీక్షలో ఉంటే మలమూత్రాలు కూడా మాయి అంటే ఎంఆర్పిఎస్ నాయకులు మలమూత్రాలు కూడా తీసుకపోయి బయట పాడేసిండు, బకెట్లలో తీసుకపోయి. అంటే అంత పెద్ద ఉద్యమం మా కోసం చేసినప్పుడు ఇది చిన్న కార్యక్రమం, ఇది మాకు అంత పెద్దగా ఏం అనిపిస్తలేదు. ఇది మేము చేసేది చిన్నదే. ఇంకా రాబోయే రోజులలో అన్నకి మేము సీఎం గా చూడాలని మేము అనుకుంటున్నాము. ఖచ్చితంగా సీఎం గా చేస్తే కనీసము మా బ్రతుకులు బాగుపడతాయని మేము అనుకుంటున్నాము రాజకీయంలో.
ఓకే అక్క, ఇప్పుడు ఈ మధ్యన స్థానిక ఎలక్షన్ల గురించి అన్న ఏమైనా స్థానిక ఎలక్షన్ల గురించి పోరాటం చేసే అవకాశం ఉందా? ఇప్పుడు ఏమైనా అన్న స్టేజ్ పైన ఏమైనా ప్రకటించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అక్క స్థానిక ఎలక్షన్ల గురించి?
అంటే ఇప్పుడు అన్న కీలకమైన నిర్ణయం తీసుకోబోతున్నాడు, ఖచ్చితంగా తీసుకుంటాడు. ఎందుకు అంటే హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికారం భాగస్వాములమని ఫస్ట్ నుంచే మా ఎజెండా ఉంది, 2007 నుంచే. కాబట్టి ఖచ్చితంగా రాజకీయంలో అవకాశం మాకు కూడా కల్పిస్తాడు, అన్నకు కూడా ఉంది.
అంటే ఇప్పుడు ఆల్రెడీ తమిళనాడు, రాజస్థాన్ ఇవన్నీ వచ్చినాయి. ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు మేనిఫెస్టో పెట్టిరాక, మరి మనం ఏమైనా పోరాటం ఇంకా ఏమన్నా అసలు?
మేనిఫెస్టోలో పెట్టారు. ఒక్కటి నేను నా ఉద్దేశం ఏంటంటే ఈ రోజు దాకా ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఏదో పెట్టాము అని చెప్పి సీఎం గారికి పాలాభిషేకం చేయడము మా వికలాంగులలోనే అది తప్పు. ఎందుకు అంటే మనది మనమే కించపరుచుకుంటున్నాం. ఎందుకంటే మనం కూడా బలంగా ఎదగాల అని చెప్పాలి. కానీ వాళ్ళ బాధ్యత అది, మేనిఫెస్టోలో పెట్టడం వాళ్ళ బాధ్యత. ఎందుకంటే మాతో ఓటేసుకొని వాళ్ళు గద్దె ఎక్కినప్పుడు ఖచ్చితంగా హామీ ఇచ్చింది నిలబెట్టుకోవాలి, అంతే కదా.
అవును అవును అవును
మరి నిలబెట్టుకున్నప్పుడు వాళ్ళకి పాలాభిషేకం చేయడానికి మా వాళ్ళు పోయి పాలాభిషేకం చేయడం మాత్రం ఇది నాకు నచ్చలేదు. ఎందుకు అంటే అది వాళ్ళు ఈ రోజు సీఎం పదవిలో ఉన్నారంటే మా ఓటు బ్యాంక్ మొత్తం వాళ్ళకి వేసాం కాబట్టి ఈ రోజు సీఎం పదవిలో ఉన్నారు.
అవును, మనం ఓటు వేస్తేనే కదా అక్క వాళ్ళు గెలిచింది.
వాళ్ళు సీఎం పదవిలో ఉన్నారు. వాళ్ళు మనమే పోయి వాళ్ళకి బానిసగా వాళ్ళకి పోయి పాలాభిషేకం చేయడం అది మాత్రం తప్పు. నాకు అది నచ్చదు. ఎందుకంటే మనం ఎదగాలి, మనం మన ఎజెండా ఉంది కాబట్టి మన జెండా మనం మోసేటట్టు మనం ఎదగాలి. కానీ ఏదో సీఎంకి, ఎంపీటీసీకి, జెడ్పీటీసీకి సొత్తుగా మనం పనిచేయొద్దు.
ఓకే, thank you అక్క.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.